ప్రభు అయిన దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లిద్దాం. ఈరోజు దేవుడు మరొక సందేశాన్ని మీకు ఇవ్వాలని కోరుతున్నాడు. మరో యొక్క ఎంథూసియాజం మే బి డ్యాంపండ్, ఒకవేళ చల్లబడవచ్చు. అయితే దేవుడు ఎప్పుడు మనలాంటి వాడు కాదు. దేవుడు ఎల్లప్పుడూ ఆయన ఉత్సాహం, ఆయన శక్తి, ఆయన ప్రేమ, కార్య సాధకత దేవునికి ఎప్పుడు తగ్గదండి. ఎవరైతే ఆ దేవుని పిల్లలు అయింటారో వారికి కూడా దినములు గడుస్తుండగా ఉత్సాహం తగ్గకూడదు, విశ్వాసము తగ్గకూడదు, లేకపోతే తీవ్రత తగ్గకూడదు. We must go and work with a promise. వాగ్దానముతో కలిసి మనం నడవాలి, వాగ్దానముతో కలిసి మనం పనిచేయాలి. దేవుడి యొక్క కోరిక ఏంటంటే మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇవ్వాలని కోరుతాడు. ఏ ప్రభుత్వమైనా మీరు గమనించండి, ఏ గవర్నమెంట్ అయినా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం వారి యొక్క ఆదాయ వనరులు పెంచాలి అని కోరుతారు. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం పరిశ్రమలు పెరగాలి అని ప్రయత్నం చేస్తారు. పోయిన సంవత్సరం కంటే ఈసారి అగ్రికల్చరల్ ప్రొడ్యూస్, వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలి అని కోరడం ప్రారంభిస్తారు. అలాగే దేవుడు కూడా మన జీవితాలలో పోయిన సంవత్సరం కంటే ఈసారి ఎక్కువ ఇవ్వాలని కోరుతాడు. మన మైండ్ సెట్టే మారాలి. నేను ఎప్పుడు ఈ మాట చెప్తుంటా, మన యొక్క మైండ్ సెట్ లో భారీ మార్పులు అవసరం. అసలు ఏంటి దీని సంగతి మనం ఆలోచన చేస్తే, దేవునికి అలాంటి మనసు ఉంది కాబట్టి మనము కూడా అడగాలి, ఏంటి ఇప్పుడున్నది చాలదు ప్రభువా, నాకు ఇంకా ఎక్కువ కావాలి. వీరనసు బ్రదర్, ఇదేంటి ప్రార్థన? సంతృష్టి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను అని అపోస్తలుడైన పౌలు అన్నాడే. అవునండి, ఇప్పుడు తాను కలిగి ఉన్న దానితో సంతృష్టి కలిగి ఉన్నాడు, అది ఇప్పుడు. అయితే రేపటికి నాకు ఆశీర్వాదాలు కావాలి. బైబిల్ మనం గమనిస్తే దేవుని యొక్క వాక్యం చూడబోతున్నా, ఇప్పటికున్న ఆశీర్వాదాలు చాలదు, I want more, నాకు ఇంకా కావాలి. ఇప్పుడు ఇచ్చిన ఆశీర్వాదాలను బట్టి మీకు వందనాలు ప్రభువా, I'm really happy, but I want more to have. ఎందుకంటే దేవుడు కూడా మునుపటి కంటే ఎక్కువ ఇవ్వాలని కోరేటువంటి దేవుడు అంటున్నాడు. బైబిల్లో ఒక వ్యక్తిని చూపించబోతున్నాను. యెహోషువ గ్రంథం పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
అందుకామె, నాకు దీవెన దయచేయుము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు కనుక నీటి మడుగులను నాకు దయచేయుమనగా, అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను.
చాలు, ఈ భాగం జాగ్రత్తగా చూడండి. కాలేబు తండ్రి ఇక్కడ ఉన్నాడు. తర్వాత మరొక ప్రక్క ఆక్సా ఎవరు? కాలేబు యొక్క కుమార్తె ఉంది. ఈ యొక్క కాలేబు యొక్క కుమార్తె తన తండ్రిని ఒక మాట అడిగింది. ఏమని అడిగింది? ఇదిగో దక్షిణ భూమిని నాకు ఇచ్చి ఉన్నావు, నాకు ఇయ్యలేదని నేను చెప్పలేదు తండ్రి, దక్షిణ భూమిని ఇచ్చి ఉన్నావు, అయితే I want more, నాకు ఇంకా కావాలి. ఏం కావాలి? తన కుమార్తెను తండ్రిని అడిగాడు. అదిగో ఆ నీటి మడుగులు కూడా నాకు కావాలి.
ఇప్పుడు ఇచ్చింది ఇవ్వలేదని చెప్పాల, నువ్వు నాకు పెద్దదివే ఇచ్చావు. మన ప్రార్థనలు కూడా మనం ఎలాగుండాలంటే, ప్రభువా ఇప్పటికి చాలా ఇచ్చావు, I'm so happy, so thankful. అయితే కొత్త సంవత్సరంలోకి వచ్చాను కదా, నాకేం కావాలి? కొత్త ఆశీర్వాదాలు కావాలి. ఏం కావాలి? I want more, నాకు ఇంకా కావాలి. అలాంటి ఆక్సా అనబడేటువంటి వ్యక్తులు దేవునికి కావాలి. అటువంటి ఆక్సాలు కావాలి. దేవుడు వెతుకుతున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా ఆశీర్వదించేటువంటి దేవుడే అండి. అసలు దేవుడు మనిషికి పలికిన మొదటి దీవెన ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిది చదువుకుందాం. ఆదికాండము ఒకటి ఇరవై ఎనిమిది.
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను.
ఆదాము హవ్వలు అనేటువంటి ఇద్దరున్నారు, భార్య భర్త. ఒక పెద్ద ఏదెను తోట ఉందండి. హ్యాపీగా ప్రతిరోజు ఒక వెరైటీ పండు తింటా ఉన్నారు. ఎందుకంటే దేవుడు వేసిన నాటిన వేసిన తోట కదా అది, ఎంత చక్కటి పళ్ళు ఉంటాయో. సో రోజు ఒకటి తింటా ఉన్నారు. వాళ్ళు అనుకుంటారు ఇదే మా ఆహారం, ఇదే మా తోట. ఎందుకంటే సరిపోయినంత ఉంది వారికి ఆ యొక్క ఏదెను తోటలో. అయితే వారికి సరిపోయినంత వాళ్ళు చూస్తూ ఉంటే మొట్టమొదటి దీవెనలోనే దేవుడు అంటాడు కదా, విస్తరించండి. ఏదెను తోటనే కాదు, ఏదెను తోట వెలపల చాలా పెద్ద భూభాగం ఉంది, దానిని మీరు లోపరుచుకోనండి అంటున్నాడు. ఏదెను తోటే కాదు, ఏదెను తోట వెలపల చాలా పెద్ద భూభాగం ఉంది. కొన్ని లక్షల ఎకరములు, కోట్ల ఎకరముల భూభాగం ఉంది, ఒక పెద్ద భూగోళం ఉంది. ఓ ఆదాము హవ్వలారా, మీకు తెలిసిందంతా ఏదెను తోటనే. You are happy about garden Eden. అయితే చాలా ఉంది, కన్నులెత్తి చూడమంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? విస్తరించండి, లోపరుచుకురండి. ఇక్కడ ఏదెను తోటలో ఉండే చెట్లే కాదు, వెలపల చేపలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉండే చెట్ల ఫలాలే కాదు, వెలపల పంటలున్నాయి మీ కొరకు. దేవుడు అంటున్నాడు, ఇదిగో విస్తరించండి, మల్టిప్లై అనేటువంటి మాట దేవుడు వాడుతున్నాడు. దేవుడు మానవ జాతికి పలికినటువంటి తొలి దీవెనలోనే విస్తరించడం అనేటువంటిది ఉంది. ఏముందండి? విస్తరించడం అంటే ఇప్పుడున్నదే కాదు, ఇంకా ఎక్కువ. విస్తరించడం అంటే అర్థమైంది, ఏదెను తోట మాత్రమే కాదు, ఏదెను తోట వెలపల కూడా. విస్తరించడం అంటే అర్థం ఏంటి? ఇప్పుడుండేదే కాదు, ఇంకా ఎక్కువ. దేవుని యొక్క చిత్తం ఏదో దేవుడు మనకు తన మాటల్లో బయలుపరుస్తుంటున్నాడు. హల్లెలూయా. సో ఈ మీ యొక్క విశ్వాసాన్ని ఒక టాప్ గేర్ లో పెట్టాలని నేను కోరుతుంటున్నా. నేను కాదు, పరిశుద్ధాత్మ దేవుడు. బైబిల్లో ఒక వ్యక్తిని మరొక వ్యక్తిని చూపించబోతున్నా. ఈ వ్యక్తి ఎలా దీవించబడ్డాడు చూద్దాం. దినవృత్తాంతముల మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనం. దినవృత్తాంతముల మొదటి గ్రంథం నాలుగు తొమ్మిది.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడైయుండెను.
వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
ఈ యబ్బేజు తన సహోదరుల కంటే ఘనత పొందాడు. బైబిల్ జాగ్రత్తగా చూస్తే, ఈ యబ్బేజు అనేటువంటి వ్యక్తి తనకి ఎంతమంది బ్రదర్స్ ఉన్నారో అంతమంది సహోదరులలో ఇతడు ఘనత పొందాడు. ఏంటి కారణం? ఎందుకు ఘనత పొందాడు? బిఫోర్ that, నీవు కూడా అనేకుల కంటే ఘనత పొందాలి. అది దేవుని చిత్తం. ప్రతి ఒక్కరి విషయంలో కూడా దేవుని సంకల్పం అదే. అయితే ఎందుకు ఘనత పొందాడంట? కేవలము ఘనత పొందెను అని వ్రాయబడలేదు, ఎందుకు ఘనత పొందాడు వ్రాయబడింది. తర్వాత వచనం చూద్దామా? నాలుగు పది
యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి.
చాలు. ఎందుకు ఘనత పొందాడు? యబ్బేజు ప్రార్థన చేశాడు. సో నీ జీవితంలో నువ్వు దీవించబడాలి అంటే, నీ జీవితంలో ఘనత పొందాలి అంటే నీవేం చేయాలి? యబ్బేజులాగా ప్రార్థన చేయాలి. యబ్బేజు అంటే అర్థం వేదన, సారో. అతని జీవితమే దుఃఖం, అతని జీవితమే వేదన భరితం. అయితే తన వేదనను అతడు ఏం చేశాడు? ఆశీర్వాదంగా మార్చుకున్నాడు. ఒక గొప్ప దైవ సేవకుడు ఒక పుస్తకం రాశాడండి, నీ పరలోకం నీవే నిర్మించుకో, బిల్డ్ your own heaven అని. నీ స్వర్గం నీవే నిర్మించుకో. ఇక్కడ చూస్తే యబ్బేజు వేదన పుత్రుడు, వేదన అతని పేరు. అయితే అతని జీవితంలో ఉండేటువంటి వేదనను అతడు ఏం చేశాడు? ఆశీర్వాదంగా మార్చుకున్నాడు. అతడే కన్వర్ట్ చేసుకున్నాడు. ఎందుకు? అతడు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? ఆ బ్యూటిఫుల్ ప్రేయర్, దేవా నా సరిహద్దును నీ విశాలపరచు అన్నాడు. యబ్బేజు ఏమని ప్రార్థన చేశాడు? నా సరిహద్దులను విశాలపరచు. ఏంటి దీని అర్థం? దేవా ఆల్రెడీ నాకు సరిహద్దు ఉంది, నేను లేదని చెప్పడంలా. నాకు సరిహద్దు ఉంది ప్రభువా, కొంచెం ఏదో ఆస్తి ఉంది నాకు, దాని చుట్టూ ఏదో సరిహద్దు నాకుంది. అయితే I want to tell you one thing, ఒక సంగతి మీకు చెప్పాలని నేను కోరుతున్నా. ఏంటంటే, యేసయ్యా నా దేవా, నాకు ఇప్పుడున్న సరిహద్దు ఇంకా కొంచెం పెద్దది చెయ్యి, ఇప్పుడున్న దానికంటే ఎక్కువ విశాలపరచబడిన సరిహద్దు నాకు కావాలి. హల్లెలూయా. నీ జీవితంలో కూడా దేవుడు అదే కోరికండి. నీకు ఇప్పుడు ఉన్న దానికంటే ఎక్కువ ఇవ్వాలని దేవుడు కోరుతాడు. యబ్బేజులాగా ప్రార్థన చేయాలి. ప్రభువా ఇప్పుడు నాకు ఇంత ఉంది ప్రభువా, ఇదిగో ఇది నా సరిహద్దు, అయితే making a prayer to thee, ఒక ప్రార్థన చేస్తున్నాను, ఇప్పుడు నాకున్న సరిహద్దు నుండి విశాలపరచు. ఆమేన్, ఆమేన్. దేవుని ప్రేమల వాళ్ళారా, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మనకు అనిపించవచ్చు, అలా ప్రార్థన చేయవచ్చా, అదేమన్నా తప్పేమో, అలా దేవునికి మొరపెట్టకూడదేమో. చెప్పమంటారా? యబ్బేజు ప్రార్థనే కాదు, దేవుని మనస్సు కూడా అదే అండి. చూద్దాం యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చూద్దాం. యెషయా యాభై నాలుగు రెండు.
నీ గుడారపు స్థలములను విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకంగా సాగనిమ్ము, నీ తారలను పొడుగు చెయ్యుము, నీ మేకులను దిగగొట్టుము.
దేవుడు కూడా అదే అంటున్నాడు. ఏమంటున్నాడు? నీ గుడారపు స్థలమును విశాలపరచుము. కాబట్టి యబ్బేజు ఏమని ప్రార్థన చేశాడు? దేవుని వాక్య ప్రకారం ప్రార్థన చేశాడు. నీ జీవితంలో దేవా నా యొక్క గుడారపు స్థలమును విశాలపరచు, ఇదిగో నా యొక్క ఆశీర్వాదాలను అధికం చేయి ప్రభువా. ఇప్పుడు నేను కలిగిన దాన్ని బట్టి మీకు వందనాలు, ఇప్పుడు మీరు నాకు ఇచ్చిన దాన్ని బట్టి మీకు వందనాలు. అయితే ప్రభువా ఇంత గొప్ప దేవుడు కదా మీరు, I want more from you. దేవుడు కూడా అంటున్నాడు నీ గుడారపు స్థలమును విశాలపరచు. అంటే అర్థమైంది, నీకు గుడారపు స్థలం ఉంది, లేదని చెప్పడంలా. అయితే నీవేమో నీ గుడారపు స్థలమును బట్టి స్తుతిస్తావు. దేవుడు అంటాడు, ఓకే నా కుమారుడా, లేకపోతే నా కుమార్తె, నీ గుడారపు స్థలమును బట్టి నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, నన్ను అడుగు, నీ గుడారపు స్థలమును విశాలపరుస్తాను, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిస్తాను. ఎస్, ఏవో పైన ఇంటికి వెళ్ళినప్పుడు ఒకరిద్దరు నా దగ్గరికి వచ్చారు. బ్రదర్, ఇదేనా మీరు ఉండబోయే చివరి గృహము అన్నారు. నేను నవ్వుతూ నాకు తెలియదండి అన్నాను. ఇంకొకటి దేవుడు ఇస్తాడేమో నాకేం తెలుసండి. ఎస్, ఆల్వేస్ మీ యొక్క విశ్వాసము దేవుని మీద ఉంచండి. ఎప్పుడు కూడా అది దేవుని కోరిక, అది దేవుని చిత్తం, అది దేవుని మనస్సు. చూడండి, యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చూద్దాం. యెషయా యాభై నాలుగు మూడు.
కుడి వైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరుచుకొనును.
చాలు. ఈ భాగం చూడండి, దేవుడు అంటున్నాడు నీకు ఆశీర్వాదం ఉంది, నీ పిల్లలకు ఆశీర్వాదం ఉంది. చప్పట్లు కొడతారా? ఆశీర్వాదము నీకు, నీవంట కుడివైపుకు ఎడమ వైపుకు వ్యాపిస్తావు, నీ పిల్లలంట దేశాన్ని స్వతంత్రించుకుంటారు. ఆ దేవుని మాటలు చూడండి, మనం దేవుడు పలికేటువంటి మాటలు. నీవు కుడి తట్టు ఎడమ తట్టుకు వ్యాపిస్తావు. ప్రభువా ఇంతే ప్రభువా నాకు తెలుసు, నా జీవితం ఇంతే ప్రభువా, ఇంతకంటే మించి ఉండదు ప్రభువా అని సనిగేటువంటి కొందరు ఉంటారు. అయితే దేవుని స్వరం వినడం మనం నేర్చుకోవాలి. మనం పాడాము కదా, దేవా నీ స్వరము నేను ఇప్పుడు వింటా. ఏంటి దేవుని స్వరం? నీవు కుడి తట్టుకు వ్యాపిస్తావు, నువ్వు ఎడమ తట్టుకు వ్యాపిస్తావు. మనమైతే ఏమంటాం, ఒక ఫ్యామిలీ వస్తారండి, వాళ్ళు ఎప్పుడు వచ్చినా ఏం చెప్తారు చెప్పంటారా? బ్రదర్ నేను ఆ ప్రక్క చూస్తే ప్రక్క ఇంటి ఆమె బూతులు నన్ను తిడుతుంది, ప్రార్థన చేయండి. సరే ప్రార్థన చేస్తాం. వచ్చే వారం వస్తుంది, బ్రదర్ మా పక్కింటిలో ఒక ఆమె ఉంది, నేను బయటికి ఏదన్నా పని మీద బయలుదేరుతుంటే నన్ను చూసి బూతులు తిడుతుంది, ప్రార్థన చేయండి. ప్రా ఒక్కటి లేదా రెండు సంవత్సరాల నుంచి కావచ్చండి. ఇంతకు ఆమె ఏం చూస్తుందండి? బూతులు మాట్లాడేటువంటి స్త్రీని చూస్తా ఉంది. దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ స్థలమును స్వాధీనపరచుకోబోతున్నావు అంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? నువ్వు కుడి తట్టు ఎడమ తట్టునకు నువ్వు వ్యాపించదవు. దేవుని యొక్క వాక్యంలో ఉంది, అది నీకు ఆశీర్వాదం. And regarding your children a greater blessing, అంతకంటే మించిన ఆశీర్వాదం. ఇంగ్లీష్ బైబిల్లో అయితే they will inherit nations అని ఉంటుంది. వాళ్ళు జనములను స్వాధీనపరచుకుంటారు. ఎవరు? నీ పిల్లలు.
మన దేవుని యొక్క మనస్సు, నీ ఆశీర్వాదాలు నీ మీద, నీ పిల్లల మీద ఉంటుండగా మనం ఏంటి విశ్వాస దారిద్ర్యములో ఉంటామండి. ఏంటది? నేను ఎప్పుడు ఈ మాట అంటా అంట, విశ్వాస దారిద్ర్యం, చాలా తక్కువ విశ్వాసం కలిగి మనం ఇంతే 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 అనుకునే వారంగా ఉంటాం. అయితే దేవుడు యబ్బేజుల కొరకు వెతుకుతున్నాడు. దేవునికి ఎవరు కావాలి? యబ్బేజులు కావాలి. తన యొక్క నివాస స్థలాన్ని విస్తరింపజేసుకునేటువంటి వారు, దేవునికి అక్సా అనబడేటువంటి స్త్రీల లాంటి వారు కావాలి. ఎవరు? ఇదిగో నాకు మైదానం ఏంటి, కిర్యత్ సేఫెరు అనే అత్యంత ఖరీదైన భూమి ఆమెకు ఉందండి. తర్వాత చూద్దాం మనం. ఇప్పుడు ఆమె అంటుంది, కిర్యత్ సేఫెరు అనేటువంటి ఒక చాలా ఖరీదైన భూమి ఇచ్చావు కదా తండ్రి, అయితే ఇప్పుడు అడుగుతున్నాను, నాకు ఇంకా ఎక్స్ట్రా కావాలి. ఏం కావాలి? నీటి మడుగుడు కూడా నాకు ఇవ్వు. Praise the Lord. అలాంటి అక్సాలు దేవునికి కావాలి, అలాంటి ఎబ్బేజులు దేవునికి కావాలి. దేవుని యొక్క మనస్సు కూడా అదే ప్రేమ వాళ్ళ. యబ్బేజు, దేవా నాకు తెలుసు ప్రభువా, మా అమ్మే పెట్టింది వేదన అని, ఏమడిగేది ప్రభువా అనలేదు. నా సరిహద్దును విశాలపరచు, ఇప్పుడున్న దానికంటే నాకు ఎక్కువ కావాలి. ఎందుకండి ఇలా అడుగుతారు? ఎందుకు కొందరే దీవించబడతారు? అక్సా లాగా అడుగుతారు, యబ్బేజు లాగా ప్రార్థిస్తారు. That's the only reason. ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేస్తారు. అందరు కళ్ళు మూసుకుందాం. ప్రేమ గల తండ్రి, మొట్టమొదట మీ ప్రేమను బట్టి మీకు వందనాలు ప్రభువా. తండ్రి, మీ గుండె నిండా ప్రేమ ఉంది ప్రభువా. తండ్రి, మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు, దీవించాలనే కోరిక మీకు ఎంత ఉంది, మునుపటి కంటే అధికముగా అనేటువంటి ఆ తపన, ఆ తాపత్రయం మీరు కలిగి ఉండగా మీకు వందనా. తండ్రి, మీ కోరికలను మేమందుకొనుటకు సహాయం చేయండి. మీ ప్రేమ డిజైర్స్ నాయన అందుకొనుటకు మాకు నేర్పించమని అడుగుతున్నా ప్రభువా. అందుకొనుటకు నేర్పించండి ప్రభువా. మీ ఆత్మ ద్వారా తండ్రి మీరు మాట్లాడినందుకు వందనా. కృపగల దేవ, దయగల దేవ, జీవము గల దేవ, మీ ఆత్మకు మీ బిడ్డలను అప్పగిస్తుంటున్నా అప్పగిస్తుంటున్నా దీవించండి, ఆశీర్వదించండి, విశ్వాసంలో బలపరచండి, గొప్పగా బలపరచండి ప్రభువా. తండ్రి వారి యొక్క విశ్వాసం తండ్రి మరొక అంతస్తు చేరాలి ప్రభువా. ఆ విధంగా మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. కృపాసత్య సంపూర్ణుడా, మీకే మహిమ, మీకే ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఈ వాక్యము ఫలించినట్లుగా కృప చూపించుమని యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.